శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారి యొక్క జీవితంలో మరో 48 గంటల్లో ఒక భయంకరమైన ప్రమాదం ఎదురు కాబోతూ ఉంది. ఇక ఈ ప్రమాదం కారణంగా ఈ యొక్క కన్యా రాశి వారికైతే వీరి యొక్క ప్రాణాలకే అపాయం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు రాబోయే 48 గంటల్లో మీరు మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కన్యా రాశి వారు రాబోయే 48 గంటల్లో ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నారు, అలాగే ఈ ప్రమాదం నుండి ఈ రాశి వారు ఏ విధంగా తప్పించుకోవాలి, ఆ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి వీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కన్యా రాశి వారు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే మీకు మరో 48 గంటల్లో రాబోయేటువంటి ఆ ప్రమాదం ఏమిటి, ఆ ప్రమాదం నుండి మీరు ఏ విధంగా బయటపడాలి అనేటువంటి పూర్తి విషయాలను మీరు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోను చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశి వారు ముఖ్యంగా బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ప్రాముఖ్యతను ఇస్తారు. అలాగే ఈ రాశి వారు ఎవరైనా వీరి వద్దకు హెల్ప్ కోసం వస్తే వారికి వీరికి తోచిన విధంగా వారికి హెల్ప్ చేసి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కన్యారాశి వారు ఎప్పుడు క్రమశిక్షణతో తాము చేసే ప్రతి పని కూడా ఇన్ టైంలో కరెక్ట్ టైంలో ఆ పనులను పూర్తి చేసి విజయాలను సాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారు తమ కుటుంబాన్ని ఎంతో క్రమశిక్షణలో ఎంతో బాధ్యతతో తమ కుటుంబ భారాన్ని తమ భుజాలపైన వేసుకొని తమ కుటుంబానికి ఏ సహాయం కావాలో, ఏది తమ కుటుంబానికి ఇవ్వాలో ఆ విధంగా వీరు తమ పని తాము చేసుకుంటూ తమ కుటుంబాన్ని కూడా ముందుకు నడిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా కన్యారాశి వారు పెద్దలను గౌరవిస్తారు, జీవిత భాగస్వామికి అంతులేని ప్రేమనిస్తారు, పిల్లలను ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఇక కన్యారాశి వారికి అయితే రాబోయే 48 గంటల్లో అయితే వీరి జీవితంలో ఊహించని భయంకరమైన ఒక ప్రమాదం పొంచి ఉంది. ఇక ఈ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఈ రాశి వారు ఏమి చేసుకోవాలంటే, ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి ప్రస్తుతం గ్రహాల యొక్క పరిస్థితులు చూసుకుంటే కనుక వీరికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఒక భయంకరమైన ప్రమాదం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ జీవితంలో కెరీర్ పరంగా ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, వివాహం, ఆరోగ్యం, అలాగే ఆర్థిక పరంగా ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాయంటే ఈ కన్యా రాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఊహించినటువంటి లాభాలు రానున్నాయి. అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కూడా పొంచి ఉన్నాయి.
అలాగే ఈ రాశి వారికి భాగస్వామ్య వ్యాపారాలు చేసే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార భాగస్వామిని ఎంపిక చేసుకునే ముందు తగినన్ని జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉద్యోగంలో చిన్న చిన్న ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తులతో మీకు చిన్న చిన్న గొడవలు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ పై అధికారులతో కూడా మీకు చిన్న చిన్న విభేదాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి అతి భయంకరమైన ప్రమాదం ఏమిటి అంటే కనుక, మీరు పనుల నిమిత్తం కానీ మీ అవసరాల నిమిత్తం కానీ మీరు ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణం విషయంలో తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ముఖ్యంగా రాత్రి పూట మీరు ప్రయాణాలు చేసినప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రయాణాల వల్ల మీకైతే మరో 48 గంటలు ఒక భయంకరమైన ప్రమాదం జరగబోతోంది. అలా జరిగే సూచనలు మీకు మీ గ్రహస్థితుల కారణంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడికైనా రాత్రిపూట ప్రయాణం చేసేటప్పుడు ఎవరినో ఒకరిని మీ వెంట తీసుకెళ్ళండి. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ అస్సలు చేయకండి. ఒక డ్రైవర్ని పెట్టుకొని మీరు జాగ్రత్తగా మీ ప్రయాణాలు చేసుకోండి. అది ఉద్యోగం నిమిత్తం కావచ్చు, వ్యాపార నిమిత్తం కావచ్చు, మీ యొక్క కుటుంబం పరంగా కావచ్చు. మీరు ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు మాత్రం మీరు రాత్రిపూట ప్రయాణాలు చేయకండి. ఉదయం ప్రయాణాలు చేస్తే చక్కగా మీకు కలిసి రాబోతుంది. అదేవిధంగా ముఖ్యంగా మీకు మరో 48 గంటల్లో ఒక అపరిచిత వ్యక్తుల పరిచయాలు మీకు ఎదురు అవుతున్నాయి. అది ఉద్యోగం రీత్యా కావచ్చు, వ్యాపారం రీత్యా కావచ్చు. ఏదో విధంగా అయితే ఈ సమయంలో మీకు ఒక అపరిచిత వ్యక్తి పరిచయం కాబోతున్నారు. ఆ పరిచయమైన వ్యక్తి నుండి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ వ్యక్తి ద్వారా మీకు తెలియకుండానే మీరు ఒక భయంకరమైన పెను భారీ ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పరిచయం అయ్యే వ్యక్తుల వల్ల కూడా మీరు అధికంగా ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి మీకు మాయమాటలు చెప్పి మోసం చేసి మీ యొక్క ధనాన్ని నష్టపరిచే విధంగా ఆ అపరిచిత వ్యక్తి ఆలోచన చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు మాత్రం కొత్త వాళ్ళు ఎవరైనా పరిచయం అయితే మాత్రం వారితో ఎక్కువ చనువుగా ఉండకండి. వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు అస్సలు చెప్పకండి. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, మీ ఆస్తిపాస్తులు కానివ్వండి, మీ కుటుంబ విషయాలు కానివ్వండి, మీ ఉద్యోగం, వ్యాపార విషయాలు ఏ విషయమైనా కూడా మాట్లాడండి, అంతే తప్ప మీ పరిచయాల విషయాలు అస్సలు షేర్ చేయకండి. ఎందుకంటే ఈ విషయాలు తెలుసుకొని ఆ పరిచయమైన వ్యక్తి మాత్రం మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యా రాశి వారు రాబోయే 48 గంటల్లో వచ్చేటటువంటి ప్రమాదం నుండి బయటపడటానికి పాటించవలసిన పరిహారం తెలుసుకుందాం. శనివారం రోజున రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి, అలాగే రాగి చెంబుతో రావి చెట్టుకు నీళ్ళను పోసి అక్కడే కూర్చొని విష్ణు సహస్రనామం పఠించాలి, లేదా ఆ సహస్రనామం వినండి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవాలి, ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఈ విధంగా పరిహారం చేసుకోవడం వల్ల కన్యారాశి వారికి రాబోయే 48 గంటల్లో వచ్చేటటువంటి ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.